ఈ మాంత్రికుడు ఊరిలో ఉన్న అందమైన అమ్మాయిలను అపహరిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇతడి కన్ను ఆ ఊరిలోని అందమైన అమ్మాయి అయిన రేఖ మీద పడుతుంది. అలాగే ఇతడు రేఖ కోసం ఒక ప్లాన్ ఏర్పాటు చేస్తాడు. అదేంటంటే ఇతడు మంత్రించిన నిమ్మకాయను దారిలోకి విసురుతాడు. అయితే అదే దారిలో రేఖ తన స్నేహితులతో కలిసి కాలేజీ నుండి వస్తూ ఉంటుంది. అలాగే ఈమె చూసుకోకుండా ఆ నిమ్మకాయను తొక్కేస్తుంది. అప్పుడు ఈమె పక్కకు తిరిగి చూడగా ఈ మాంత్రికుడు కనపడతాడు. కానీ ఈమె ఏమి పట్టించుకోనట్లు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మాంత్రికుడు ఈ నిమ్మకాయ తీసుకుని ఈ నిమ్మకాయ ఉపయోగించి ఆ రోజు రాత్రి క్షుద్ర పూజ చేస్తూ ఉంటాడు. అయితే నిద్రలో ఉన్న రేఖను ఒక ఆత్మ వచ్చి శ్మశానంలోకి రమ్మంటూ పిలుస్తూ ఉంటుంది. అలాగే ఈమె జుట్టు పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రేఖను తన బామ్మ పిలిచేసరికి ఈ ఆత్మ ఇక్కడ నుండి మాయమైపోతుంది. మరుసటి రోజు రేఖకు భయం వేసి తనకు జరిగిందంతా ఒక బాబాకు చెప్తుంది. అప్పుడు బాబా రేఖపై జరిగిన క్షుద్ర ప్రయోగాన్ని మంత్రం వేసి తీసేస్తాడు. దీంతో ఈ మాంత్రికుడి పూజ విఫలమవుతుంది. అయితే ఈ బాబా కూడా రేఖ అందాన్ని చూసి ఈమెతో అసభ్యంగా ప్రవర్తించబోతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.